పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం ఈరోజు ఎన్నికల షెడ్యూల్ వెలువడింది అన్నటువంటి విషయం మీకు తెలుసు ఈ నేపథ్యంలో అన్ని రాజకీయ పక్ష పక్షాలు ఎన్నికల ప్రచారం ఊపందుకుంటుంది అన్నటువంటిది తెలుస్తూనే ఉంది రాష్ట్రంలోనే కాదు ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో గత నెల రోజులుగా రాజకీయ ఎన్నికల ప్రచారం అన్నటువంటిది ఏడు అసెంబ్లీ స్థానాల్లో ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా యొక్క గౌరవ శాసనసభ్యులు సభ్యులు సమన్వయకర్తలందరూ కూడా చాలా సంతోషంగా ఉత్సాహంగా మంచి ధీమాతో గెలుస్తామన్నటువంటి ధీమాతో ఎన్నికలకు ముందుకు పోతా ఉన్నాం తప్పకుండా నూటికి నూరు శాతం ఏడు అసెంబ్లీ స్థానాలు పార్లమెంటు స్థానం కైవసం చేసుకుంటామన్నటువంటి విషయం నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా మా యొక్క బీమాకి ఒక అర్థం ఉంది మేము ఎన్నికలకు ఎలా సిద్ధమయ్యాం మా సిద్ధం అననేటటువంటి దానికే ఒక నిర్వచనం ఉంది మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సీఎం ఫేస్ గా మేము ఎన్నికలను ఎదుర్కోబోతున్నాం మా యొక్క రాజకీయ క్యాంపెయినింగ్ అన్నటువంటిది పూర్తి చేసుకున్నాం ఎన్నికల ఎన్నికల క్యాంపెయిన్ ఇప్పుడు సిద్ధమయ్యాం బూత్ కమిటీలు కానీ అన్ని కూడా పూర్తి చేసుకుని మేము ఎన్నికల రంగంలో రణరంగంలో మేము ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమైన కూడా మంచి ధీమాతో ఎదుర్కొంటా ఉన్నాం మా యొక్క అధినాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఇచ్చినటువంటి సుపరిపాలన అందించినటువంటి సంక్షేమ పథకాలు చేసినటువంటి అభివృద్ధి మరొక్కసారి చెప్తా ఉన్నాను చేసినటువంటి అభివృద్ధి రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రతి పౌరుడు ఆదాయం రెండింతలు మూడింతలు పెరిగింది ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కూడా కనీస అవసరాలకి తిండికి కానీ లేకుంటే బట్టలు కానీ గృహ వసతి కానీ విద్య గానీ వైద్యంలో దేనికి కొదవ లేకుండా గత పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలనతో కూల్చి చూసుకుంటే ఇది వెయ్యి రెట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధినాయకుడు చేసినటువంటి పరిపాలనలో అత్యున్నతమైనటువంటి ఇది కనపడతా ఉంది క్వాలిటీ కానీ సుపరిపాలన సుపరిపాలనగా స్పష్టంగా తెలుస్తా ఉంది అందుకే ప్రజలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా యొక్క అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మరొక అవకాశం ఇవ్వబోతున్నారు గతంలో ఇచ్చినటువంటి సుపరిపాలన కన్నా మెరుగైనటువంటి పరిపాలన మెరుగైనటువంటి అభివృద్ధి మెరుగైనటువంటి పథకాలతో రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో పరిపాలన సాగిస్తే దానికి ప్రజలందరూ కూడా ఓటు వేసి గెలిపించేదానికి సుముఖంగా ఉన్నారు రాష్ట్రంలో రాబోయేటటువంటి కొద్ది రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అన్నటువంటిది రిలీజ్ చేస్తుంది బహుశా మొట్టమొదటిసారిగా నెల్లూరుకి సపరేట్ గా ఒక మేనిఫెస్టో నెల్లూరు నెల్లూరు పార్లమెంటు జిల్లాకి సపరేట్ గా ఒక మేనిఫెస్టోని రూపొందించి నెల్లూరు జిల్లా ఎలా అభివృద్ధి చేస్తాం రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఏ ప్రాజెక్టులు టేకప్ చేస్తాం నెల్లూరుని ఈ యొక్క రాష్ట్రంలోనే ఒక అత్యుత్తమ నగరంగా కాకుండా దేశంలోనే ఉండేటటువంటి నగరాల్లో ఒక మంచి గ్రీన్ సిటీగా నాన్ పొల్యూటింగ్ సిటీగా ఇక్కడ ప్రజలు ఆరోగ్యవంతంగా మంచి విద్యాభ్యాసం విద్యను అభ్య అభ్యసించే ఇచ్చేటటువంటి ఒక నగరంగా మిగతా అభివృద్ధి చెందినటువంటి నగరాలతో సమాంతరంగా నెల్లూరుని అభివృద్ధి చెందించేటటువంటి ఎన్నికల ప్రణాళిక మేనిఫెస్టోతో మేము ముందుకు వస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా ఉదాహరణకి కొన్ని విషయాలు చెప్పాలను అంటే నెల్లూరుకి రింగ్ రోడ్ కానీ నెల్లూరుకి ఎయిర్పోర్ట్ కానీ నెల్లూరుకి ఒక స్పోర్ట్స్ సిటీ కానీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఒక మూడు ఉదాహరణలు మాత్రమే చెప్పాను మిగతా అన్ని నియోజకవర్గాలకి ప్రతి నియోజకవర్గానికి కోవూరు కానీ కావలి కాని ఉదయగిరి కానీ ఆత్మకూరు కాని కందుకూరు కానీ నెల్లూరు టౌన్ రూరల్ అన్ని నియోజకవర్గాలు ఎలా అభివృద్ధి అన్నటువంటి విషయాన్ని మా యొక్క ఎన్నికల ప్రణాళికలో మేనిఫెస్టోలో రూపొందించి రిలీజ్ చేయడం జరుగుతుంది ఒక చిన్న ఉదాహరణకి చెప్పాలని అంటే మన దేశంలో కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని నియోజకవర్గాల్ని ఒక మోడల్ నియోజకవర్గాలుగా తీర్చిదిద్దడం జరిగింది అది ఒక ఉదాహరణకి బారామతి నియోజకవర్గం మీరు ఒకసారి నియోజకవర్గాన్ని చూస్తే ఎలా అభివృద్ధి చెంది చేశారు అన్నటువంటిది స్పష్టంగా తెలుస్తుంది ప్రతి విషయంలో కూడా ఒక చిన్న ఉదాహరణ చెప్పాలని అంటే మనకు సాగునీటిని మన చెట్లుని మనం పెంచేదానికి నీళ్లు వేస్ట్ కాకుండా రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ మీద కానీ స్థలాల్లో ఎక్కడైతే నీడనిచ్చేదానికి చెట్లు పెంచుతామో ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను అక్కడ కూడా ఆ చెట్లకి ఎండాకాలం నీటి నీటి కొరత లేకుండా డ్రిప్ సిస్టమ్ పెట్టి ఆ రకంగా డెవలప్ చేస్తారు ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు గ్రీనరీ అన్నటువంటి చూస్తారు అలాంటి నూతనమైనటువంటి వినూత్నమైనటువంటి పథకాలలో నెల్లూరు జిల్లా అంటేనే దేశంలో ఎక్కడైనా కూడా నెల్లూరు అంటే అభివృద్ధి చెందినటువంటి ఒక ప్రాంతంగా తీర్చిదిద్దేటటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా యొక్క నాయకుడు నేతృత్వంలో తీసుకుంటుంది అన్నటువంటి విషయాన్ని మీకు మేమందరం కూడా నెల్లూరు పార్లమెంటు నెల్లూరు పార్లమెంటు జిల్లాలో ఉన్నటువంటి ఏడు మంది ఆ శాసనసభ్యులు కానీ శాసన మండల సభ్యులు కానీ క్రింద స్థాయి నుంచి సర్పంచుల దగ్గర నుంచి వార్డు మెంబర్స్ దగ్గర నుంచి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అందరం ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా సమిష్టిగా ఈ ఎన్నికలను ఎదుర్కొని తప్పకుండా నూటికి నూరు శాతం విజయం సాధిస్తా ఎవరైతే మా పార్టీకి వెన్నుపోటు పొడిచి మా పార్టీకి ద్రోహం చేసి మా పార్టీ మా పార్టీ సింబల్ మీద గెలిచి మరొక పార్టీకి డిఫెక్ట్ అయ్యి ఈరోజు మమ్మల్ని విమర్శిస్తున్నారో వారందరికీ కూడా ప్రజలు బుద్ధి చెప్తారు మేము బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం పార్టీ ఒకవేళ వాళ్ళని మన్నించి వదిలేసినా కూడా ప్రజలు వాళ్ళని మన్నించి వదిలేసేటటువంటి పరిస్థితి లేదు ఎందుకంటే జగన్ గారికి ద్రోహం చేసినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా భవిష్యత్తు రాజకీయ భవిష్యత్తు ఉండదు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకు పార్టీని విడారు అదే పార్టీ మీద గెలిచి ఆ గెలిచినప్పుడు ఈ యొక్క పార్టీ సిద్ధాంతాలను బట్టి మా యొక్క నాయకుడు యాక్సెప్టబిలిటీని చూసే కదా ప్రజలు ఆ రోజు ఓటేశారు ఈరోజు మా నాయకుడిని విమర్శించి సిద్ధాంతాలను విమర్శించి మరొక పార్టీలోకి వెళ్ళారని అంటే అది స్వార్థపూరితమైనటువంటి డిఫెక్షన్ కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇవన్నిటినీ కూడా సంక్షేమ పథకాలు కానీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు పేదలకు పీసీఎస్సీ ఎస్టీలకు మహిళలకు మహిళా రిజర్వేషన్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసింది విజయం సాధించింది రాబోయేటటువంటి ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో ఆ తరువాత మహిళ ప్రతి ముగ్గురులో ఒక మహిళ ముగ్గురు శాసనసభ్యుల్లో ముగ్గురు పార్లమెంట్ సభ్యుల్లో ఒకరు మహిళ ఉంటారు మహిళలకి అత్యంత మహిళా అభ్యున్నతికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి మహిళాభ్యున్నతికి పాటుపడినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నేపథ్యంలో ఏ ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినంతగా మరి ఏ పార్టీ గతంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో ఇతర రాష్ట్రాల్లో కానీ ఎవరు కూడా ఇటువంటి పథకాలను అమలు చేసినటువంటి పరిస్థితి లేదు అన్నటువంటి స్పష్టంగా చెప్తా ఉన్నాను కాబట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం జరుగుతుంది మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ఆయన చెప్పినట్టుగా విశాఖపట్నంలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ మీ దగ్గర నుంచి ఏదైనా ప్రశ్నలుంటే వాటిని సమాధానం చెప్పడానికి